హాయ్ అండి, welcome to Swapna's world.
మరి ఈ వీడియోలో మీ అందరికీ చాలా యూజ్ఫుల్గా ఉపయోగపడేటటువంటి ఒక beauty టిప్ చెప్పబోతున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో 100కి 50 to 60% మంది ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం అండి ఇది. మరి అదేదో కాదు, బ్లాక్ స్కిన్ అండి. మన ఫేస్ అంతా తెల్లగా ఉంటుంది, హ్యాండ్స్ తెల్లగా ఉంటాయి, కానీ ఈ నెక్ పార్ట్స్ వచ్చేప్పటికీ చాలా బ్లాక్గా అయిపోయి అండ్ అలాగే ఇలా మోచేతుల వరకు, మోకాళ్ళ దగ్గర అండ్ అలాగే ఇక్కడ ఈ బుడిపెల దగ్గర ఇక్కడంతా కూడా బాగా బ్లాక్గా అయిపోయి పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. నేను ఈ మధ్య కాలంలో చాలా మందిని చూశాను అలాగా. కాబట్టి మీలో ఎవరికైనా ఈ టిప్స్ ఉపయోగపడితే ఖచ్చితంగా ఈ టిప్స్ మీరు ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా సొల్యూషన్ అనేది అయితే దొరుకుతుంది.
టిప్ నెంబర్ 1, చాలామందికి మెడ భాగంలో అండ్ మోకాళ్ళ దగ్గర అండ్ అలాగే మోచేతుల దగ్గర చాలా నల్లగా అయిపోయి ఉంటుంది. వారి కోసం ఈ టిప్ అండి. ఇందుకోసం కావాల్సినటువంటివి కాఫీ పౌడర్ అండి. నేనైతే బ్రూ ఇన్స్టెంట్ తీసుకున్నాను. అండ్ అలాగే రోజ్ వాటర్ అండ్ ఒక అరదబ్బ నిమ్మకాయ, అంతేనండి, అంతకుమించి ఇంకేమీ అవసరం లేదు. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లో మనం కాఫీ పౌడర్ ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ కాఫీ పౌడర్ ఈ బౌల్లో వేసుకోవాలి. ఇందులో మనం రోజ్ వాటర్ వేసి కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలండి, పల్చగా చేయకూడదు. కొంచెం థిక్ పేస్ట్ లాగా బాగా మిక్స్ అయ్యేలాగా చూడండి, ఇలా థిక్ పేస్ట్ లాగా చేసుకుని ఈ నిమ్మదబ్బని తీసుకున్నాం కదా, హాఫ్ నిమ్మదబ్బ, ఆ నిమ్మదబ్బని ఇందులో ముంచి మనకి నెక్ పార్ట లేకుంటే మోచేయ మోకాల ఎక్కడ బ్లాక్గా ఉంటే అక్కడ ఇలా బాగా రబ్ చేయాలన్నమాట. దాన్ని ఇలా బాగా రబ్ చేస్తూ ఉండాలండి. అది మనం రబ్ చేసే కొద్దీ నిమ్మకాయలో ఉన్నటువంటి నిమ్మరసం కూడా అందులోకి వచ్చి అది కూడా మిక్స్ అవుతుంది. ఒక 10 మినిట్స్ వరకు మీరు బాగా అలాగా రబ్ చేస్తూ ఉండాలి. అది డ్రై అయిపోతూ ఉంటే మళ్ళీ నిమ్మకాయని డిప్ చేసి రబ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా ఒక 10 మినిట్స్ వరకు అలా మసాజ్ చేసి అలాగే వదిలేయండి. ఒక 20 మినిట్స్ వరకు అలాగే వదిలేసి అది డ్రై అయిపోయిన తర్వాత చల్లటి వాటర్తో వాష్ చేసేయండి, అంతే.
టిప్ నెంబర్ 2, ఈ రెమెడీ ఇంకా చాలా ఈజీ అండి. ఇందుకోసం అయితే టమాటో అండ్ కొంచెం పంచదార సరిపోతాయి, అంతే. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మాత్రమే సరిపోతాయి అన్నమాట. టమాటాని హాఫ్కి కట్ చేసి ఇలా తీసుకోవాలండి. ఈ టమాటాని మనం పంచదార ఉన్నటువంటి ప్లేట్లో బాగా డిప్ చేయాలి. ఆ పంచదార టమాటాకి బాగా అంటేలాగా ఇలా డిప్ చేసుకుని మనము మెడ భాగంలో కానీ మోకాలు మోచేతి భాగంలో నల్లగా ఉన్న దగ్గర ఇలా బాగా రబ్ చేయాలన్నమాట. ఒక 5 to 10 minutes వరకు ఇలా బాగా రబ్ చేసి ఒక 2 మినిట్స్ వదిలేయండి. తర్వాత చల్లటి వాటర్తో వాష్ చేసేయండి, అంతే.
టిప్ నెంబర్ 3, ఈ టిప్ అయితే ఎండకి బయటకు వెళ్ళామంటే కాసేపు అయిన తర్వాత ఇంటికి వచ్చేప్పటికి నెక్ కానీ హ్యాండ్స్ కానీ బాగా ఎర్రగా కందిపోయి ఉంటాయి కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నిమ్మకాయ ఒకటి అండ్ రోజ్ వాటర్, అంతేనండి. ఈ 2 ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. ఒక బౌల్లో ఒక అరదబ్బ నిమ్మకాయ పిండేసుకోవాలండి, లేదంటే క్వాంటిటీ పెట్టుకోండి. ఒక 1 స్పూన్ నిమ్మరసం అండ్ ఒక 1 స్పూన్ ఈక్వల్ క్వాంటిటీ రోజ్ వాటర్, ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసేసి ఈ లిక్విడ్ని మనం ఈ నెక్ కావచ్చు అండ్ కమిలిపోయినటువంటి హ్యాండ్స్ కావచ్చు అంతా కూడా బాగా అప్లై చేసేయాలి. కాసేపటికి డ్రై అయిపోతుంది, మళ్ళీ ఇంకోసారి అప్లై చేయండి. ఇలాగా ఒక two times are 3 times ఇలా మీరు అప్లై చేసేసి అలాగే వదిలేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత మీరు చల్లటి వాటర్తో క్లీన్ చేసేయండి, అంతే. ఆ రెడ్డిష్గా ఉన్నటువంటి స్కిన్ అంతా కూడా నార్మల్గా వచ్చేస్తుంది. అండ్ అలాగే టిప్ నెంబర్ 4, మరి కొంతమందికి నెక్ కావచ్చు, మోచేతులు మోకాలు కావచ్చు, మరి నల్లగా అయిపోయి చెక్కులాగా కట్టేసి ఉంటుందండి. వాళ్ళకి మాత్రమే ఈ టిప్ బాగా పనిచేస్తుంది.
బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, ఆ బేకింగ్ సోడాని ఒక 1 స్పూన్ తీసుకుని అందులో నిమ్మరసం పిండేసి అదంతా బాగా పేస్ట్ లాగా చేసేయండి. ఆ పేస్ట్ని మీరు నెక్ దగ్గర కానీ లేదు మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర ఇలాగా ఫేస్ పైన మాత్రం అప్లై చేయకూడదండి. నేను ఓన్లీ నెక్ అండ్ మోచేతులు మోకాళ్ళ వరకు మాత్రమే చెప్తున్నాను. అలా ఎక్కడైనా బ్లాక్గా మీకు ఎక్కువగా బ్లాక్గా అనిపించినట్లు అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు, మీకే ఆ డిఫరెన్స్ ఏంటి అనేది ఒక 2 or 3 times use చేశారంటే మీకే ఆ డిఫరెన్స్ ఏంటి అనేది తెలుస్తుంది. బేకింగ్ సోడాని ఒక 2 స్పూన్స్ వేసుకుని అందులో నిమ్మరసం పిండేసి పేస్ట్లా చేసి అంతా అప్లై చేసేయండి. నెక్ అంతా కూడా బాగా అప్లై చేసేసి ఒక 15-20 మినిట్స్ అలాగే వదిలేయండి. అది బాగా డ్రై అయిపోయిన తర్వాత దాన్ని ఊరికే అలా ఒకసారి రబ్ లాగా చేసి రబ్ చేసేసి చల్లటి వాటర్తో క్లీన్ చేసేయండి. క్లీన్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు మాయిశ్చరైజర్ కానీ అండ్ అలాగే టోనర్ కానీ ఖచ్చితంగా యూజ్ చేయాలి. అంటే వీటి గురించనే కాదండి, మీరు ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ ఎనీ స్కిన్కి సంబంధించి మీరు ఏది యూజ్ చేసినా కూడా, ఫేషియల్ కావచ్చు, స్క్రబ్బర్ కావచ్చు, మసాజ్ కావచ్చు, ఏది చేసినా కూడా మీరు అది క్లీన్ చేసిన తరువాత ఖచ్చితంగా మీరు మాయిశ్చరైజర్ కానీ టోనర్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలండి. లేకుంటే టోనర్ యూజ్ చేయలేదనంటే మీకు ఆ ప్రాబ్లం కంటే కూడా కొత్త స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా నేనైతే ఈ రోజ్ వాటర్ జెల్ అండి, రోజ్ వాటర్ జెల్ అనమాట ఇది. నేనైతే రెగ్యులర్గా ఇదే యూజ్ చేస్తాను, ఇది తప్ప ఇంకో వేరే ఏ టోనర్ కూడా యూజ్ చేయను. రోజ్ వాటర్ చాలా బాగుంటుందండి, మనకి స్కిన్కి పడింది అంటే రోజ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ టోనర్ ఫేస్ అంతా చాలా షైనింగ్గా ఉంటుంది అండ్ అలాగే చాలా ఫ్రెష్గా అండ్ గ్లోగా కూడా కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు కూడా మీకు స్కిన్కి సరిపోయేలాగైతే రోజ్ వాటర్ టోనర్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.